नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर वो मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर सुनने से पहले मैं आप तमाम नाजरीन से ख्वाहिश करूंगा कि आप अगर हमारे चैनल को अगर सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें और आपके दोस्तों से भी गुजारिश करें कि वो हमारे चैनल को सब्सक्राइब करें ताकि Kurnool की अहम ख़बरों को देखा और सुना जा सके। आज की अहम ख़बर ये है कि आज पुल्ला रेड्डी जो सिटीजन्स फोरम के सदर हैं, उन्होंने कोंडा रेड्डी ब्रूज और सी कैंप इलाके का दौरा किया। वहाँ पर मौजूद डिवाइडर्स के दरमियान जो झाड़ लगाए गए थे वो धूप की शिद्दत की वजह से सूख रहे हैं। उन्होंने इल्ज़ाम लगाया था Kurnool Municipal Corporation की जानिब से इन्हें पानी नहीं दिया जा रहा है। जो भी ज़िम्मेदार हैं इनके ख़िलाफ़ कड़ी कार्रवाई करने का मुतालबा किया। पुल्ला रेड्डी ने बताया कि हज़ारों रुपये लगाकर ये दरख्त लगाए गए हैं, इन दरख्तों पर करोड़ों रुपये ख़र्चा किया गया है, लेकिन इन दरख्तों को इस तरीके से मरता हुआ देख काफ़ी अफसोस हो रहा है, जिसकी वजह से हमारे शहर की मईशत को काफ़ी नुकसान पहुंच रहा है। साथ ही साथ शहर की खूबसूरती भी ख़राब नज़र आ रही है। उन्होंने Municipal Corporation के ज़िम्मेदारों से अपील की कि वो इन तमाम यानी कि सी कैंप और कोंडा रेड्डी ब्रूज के ख़िलाफ़ और जहां कहीं भी डिवाइडर्स के दरमियान झाड़ लगाए गए हैं उन्हें सूखने ना दिया जाए, उन्हें वक्त पर पानी दिया जाए ताकि वो शाद व आबाद रहें। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त।
తో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మొక్కలు తీసుకొచ్చారు. మొత్తము దాదాపు మూడు కిలోమీటర్ల ట్రాఫిక్ డివైడర్లో మట్టి అంతా కొత్త మట్టి వేశారు, కొత్త మొక్కలు నాటారు. కానీ కొన్ని ఆరు నెలలు తిరిగే చూడ ముందే ఎండిపోయినాయి. పోయిన సంవత్సరం వేసిన మొక్కలన్నీ ఎండిపోతున్నాయి. ఎందుకు ఎండిపోతున్నాయి? నీళ్లు పోయకనా, లేదా నాసిరకం తెచ్చారా? కొన్ని మొక్కలు ఉండే ఇక్కడే చూస్తే కొన్ని వందల మొక్కలు నాటితే అన్నీ చనిపోయినాయి, బుడాలు మిగిలినాయి అంతే. ఒక్కటి మాత్రమే ఎండిపోయిన చెట్టు మిగులుతూ ఉంది. వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల వరకు ఖర్చు పెట్టి కొన్ని మొక్కలు తెచ్చి నాటారండి. రెండు కిలోమీటర్ల దూరం మార్ నాటారు, ఒక్క మొక్క కూడా మిగలలేదు, ఎండిపోయినది ఒక్కటి మాత్రం మిగిలింది అంతే. అంటే జిల్లా కేంద్రంలో ఈ రకంగా ప్రజల కష్టార్జితంతో పన్నులు కడితే ఆ పన్నులు కట్టిన డబ్బులను ఈ రకంగా లక్షల రూపాయలు కర్నూలు నగరంలో ప్రజాధనాన్ని వృధా చేస్తూ ఉంటే మరి ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నట్టు? వాళ్ళకు పట్టలేదు, అధికారులకు పట్టలేదు. ఏమంటే అధికారులను కూడా మేనేజ్ చేసుకుంటున్నారు. దీనిపైన ప్రభుత్వం విచారణ జరిపించాలి. ఎందుకు వందల మొక్కలు నాటి నాటినటి చనిపోతూ ఉన్నాయి? చనిపోతే అన్నీ చనిపోవాలి కదా. మొత్తం తీసేసినారు. ఆ కోల్స్ కాలేజ్ ఆ కోట్ల సర్కిల్ నుంచి కొండారెడ్డి బుర్జు వరకు మొత్తం మొక్కలన్నీ తీసేశారు. అట్లాగే సీ క్యాంపు సెంటర్ నుండి నంద్యాల చెక్ పోస్ట్ వరకు రెండు కిలోమీటర్లు కొన్ని వందల మొక్కలు నాటినారు, ఒక్కటి బతకలేదు. మరి రంగులేయడం పైన ఉన్న శ్రద్ధ మొక్కలను బ్రతికించడంపై లేదు ఈ ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు. కాబట్టి ఉన్నత స్థాయి అధికారులు జోక్యం చేసుకొని దీనిపైన విచారణ జరిపించాలి, ప్రజాధనాన్ని కాపాడాలి. Kurnool
Kurnool నగరంలో పచ్చదనము పరిరక్షణ చేయాల్సిన బాధ్యత మున్సిపల్ అధికారులది. ఎన్నో వేల రూపాయలతో మొక్కలు నాటారు, వాటిని సంరక్షించలేకపోయారు. ఇది ప్రజాధనం వృధా అయిపోయింది. వేల రూపాయలతో ఈ మొక్కలు నాటారు. మరి దీనికి నీళ్లు పోయకనా లేకపోతే అవి సరైన పద్ధతిలో నాటలేదా అనేది అనుమానం కలుగుతూ ఉంది. కనుక దీన్ని అధికారులు స్పందించి ఈ మొక్కలపైన శ్రద్ధ చూపాలని, ఈ రంగులపైన కాదు మొక్కలపైన శ్రద్ధ చూపాలని, కర్నూలు నగరంలో పచ్చదనము పెంపొందించాలని మేమెంతో కృషి చేస్తున్నాము స్వచ్ఛందంగా. కానీ ఎంతో వేల వేల రూపాయలు పన్నులు కట్టించుకొని ఈ ఆ ప్రజాధనము వృధా అయిపోతుంది. కానీ ఈ పచ్చదనం మాత్రం ఎక్కడా కానరాకుంటుంది. దయచేసి అధికారులు ఈ కర్నూలు నగరానికి పచ్చదనాన్ని పెంపొందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. నేను
ఫోటో ముందు తీసుకోబా ఖాన్ సాబ్, ఇటు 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 ఖాన్ సాబ్ తీసుకో మరి.
యాక్చువల్గా వీటికి
ఏమని
ఇది నీళ్ళు నీళ్ళని ఎక్కువ లాగుతుంది.
ఎందుకు వేయాలా మరి? నాట
తెలియదు. అప్పుడు చాలా మంది వేశారు, పని అన్ని రాష్ట్రమంతటా ఉంది.
సరే
కొన్ని మొక్కలు తీసేశారు. అవి ఏమవుతుందంటే
ఏం చేస్తున్నారు?
మళ్ళీ కమిట్ అయ్యింది.
అలా ఇదే ఆ కొబ్బరి చెట్టు కాడ ఎక్కడ సార్? అందుతుంది నీకు చేతికి.
అట్లనా?
ఆ. అదే ఆకు పట్టుకొని ఇట్లా చూపేనికి అనమాట.
ఎక్కండి.
రైతు రైతు బజారా సీ క్యాంపు.